Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఎవరి సమర్థత ఎంత అన్నది నిజంగా కష్టకాలంలో తెలుస్తుంది అన్నది పెద్దల మాట. సో దీన్నే క్రైసిస్ మేనేజ్మెంట్ అని కూడా అంటారు. 5 ఏళ్లు ప్రతిపక్షంలో కూర్చున్నప్పుడు, జైల్లోకి తోసివేయబడ్డప్పుడు నారా Chandrababu చూపించిన క్రైసిస్ మేనేజ్మెంట్ నిజంగా అద్భుతం చెప్పుకోవచ్చు. జగన్కి ఎవ్వరూ కొట్టలేరు జగన్ అనుకుంటే ఒక 6 మంత్స్లో పరిస్థితి అటు నుంచి ఇటు మార్చి చూపించారు టీడీపీ అధినేత Chandrababu. సో సరే, అధికారంలోకి వచ్చారు, కాస్త అయినా విశ్రాంతి తీసుకుంటారేమో టైం టు టైం పనిచేస్తూ అనుకుంటే నాన్ స్టాప్గా తిరుగుతూనే ఉన్నారు. అమరావతి, పోలవరం, విశాఖ, విజయవాడ అంటూ తిరగడం, మీటింగ్లు, నిర్ణయాలు. సరే సరే ఇవన్నీ Chandrababu కు అలవాటే అనుకుంటే ఇప్పుడు అనుకోని విపత్తు వచ్చి పడింది. సదా ఎండలు చెమటలతో మండిపోయే విజయవాడ మొత్తం కూడా నగరం వరదల్లో చిక్కుంది. లక్షల మంది నీట చిక్కారు, తిండి తిప్పలు లేవు. ఇలాంటి టైంలో Chandrababu లాంటి 75 ఏళ్ల వృద్ధుడు తిరిగిన తీరు చూస్తే ఎవరైనా నిజంగా ముక్కును వేలేసుకోవాల్సిందే. 60 దాటితే అమ్మ అమ్మ అంటూ ముక్కుతూ మూలుగుతూ కూర్చుండిపోయే జనాలే ఎక్కువ తెలుగు రాష్ట్రాల్లో. ఎందుకంటే సౌత్ ఇండియన్ ఫుడ్ తింటారు కాబట్టి వాళ్ళంతా చాలా ఇదిగా ఉంటారు. అలాంటిది వంట్లో అంతో ఇంతో అనారోగ్యం ఉన్న మనిషి రాత్రి తెల్లవార్లు రెప్ప వాల్చకుండా విజయవాడ నగరం అంతా కలియతిరుగుతూనే ఉన్నారంటే అభినందించాల్సిందే. అది ఎవరైనా సరే, వైసీపీ కానీ టీడీపీ కానీ ఏ పార్టీ అయినా, పార్టీలకు అతీతంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి సమయానుసారం పాటించకుండా ఇటు అధికారులతో రివ్యూ చేసుకుంటూ, ఇటు కేంద్రానికి ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తూ, పక్క రాష్ట్ర సీఎంతో కూడా మాట్లాడుతూ నిధులు సమకూరుస్తూ, ఇటు కలెక్టర్లకు ఆయన ఆదేశాలు ఇస్తూనే, ఇటు అధికారులను తిప్పుతూనే, ఇంకా మంత్రులందరినీ, అన్ని జిల్లాల మంత్రులందరినీ కూడా అమరావతి రమ్మని చెప్పి చాలా జాగ్రత్తగా దగ్గరుండి ఆ లంక గ్రామాల పరిస్థితిని ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటున్నారు. సో సురక్షిత ప్రాంతాలకు తరలించడం, జనాలకు ప్రభుత్వం సంథింగ్ చేస్తుందనే ఒక భరోసా ఇవ్వడం, ఇవన్నీ రాత్రికి రాత్రి సాధ్యమయ్యేలా చేశారు సీఎం Chandrababu. సో కేవలం తాను తిరుగుతూ ఫోటోలకు పోజులవ్వడం కాదు, వేలాది మందికి అప్పటికప్పుడు ఫుడ్ ఏర్పాటు చేయడం, అందించడం, పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించడం, ఇలా ఒకటి కాదు. సీఎం అంటే పాలకుడు, పాలకుడు అంటే అడ్మినిస్ట్రేటర్, అడ్మినిస్ట్రేటర్ అంటే ఇలా ఉండాలి అని మరోసారి నిరూపించారు సీఎం Chandrababu. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ప్రభావంతో ఏపీలో దంచికొట్టిన అతి భారీ వర్షాల తీవ్రతతో ఇప్పట్లో తగ్గేలా కనిపించట్లేదు, మరింత పెరుగుతోంది, క్రమక్రమం ఎక్కువ అవుతుంది. సో ఎగువ పరివాహక ప్రాంతాల్లో కురిసిన వర్షాల వల్ల కృష్ణానది ఉగ్రరూపాన్ని దాల్చింది, వరద నీటితో పోటెత్తుతోంది. ఎగువ పరివాహక ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాల వల్ల తాకిడికి గురైంది కృష్ణమ్మ. దాని తీవ్రత ఇంకా తగ్గట్లేదు. శ్రీశైలం, నాగార్జున సాగర్ రిజర్వాయర్ గేట్లను ఎత్తి వరద నీటిని దిగువకు వదులుతున్నారు అధికారులు. వరద తీవ్రతను దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి Chandrababu నాయుడు ఎప్పటికప్పుడు సమీక్ష నిర్వహిస్తూనే ఉన్నారు. అయితే విజయవాడలో పలు ప్రాంతాల్లో బోట్లో పర్యటించారు. ఇంకా ఇప్పుడు జేసీబీ కూడా ఎక్కారు రీసెంట్గానే. అయితే వరద తీవ్రతను స్వయంగా తెలుసుకుంటున్నారు, దగ్గరుండి ముంపు ప్రాంతాల బాధితులతో మాట్లాడుతున్నారు, వారికి ధైర్యం చెప్తున్నారు సీఎం Chandrababu. సో ఇలాంటి నేపథ్యంలో వైసీపీ ఒక విష ప్రచారం చేస్తుంది. అసలు బాబు కరకట్ట ప్రాంతం, ఆయన ఉండే నివాసం కూడా ఒక కబ్జా జరిగింది అని చెప్పి కూడా చాలా ఒక అంటే ఎవరైతే వైసీపీకి సపోర్ట్ చేసే ఛానల్స్ ఉన్నాయో వాటిలో చాలా దుష్ప్రచారం చేస్తున్నారు. వాస్తవానికి ఒక సీఎం సమయానుసారం లేకుండా, ఎందుకంటే పక్క రాష్ట్రాల లాంటి Revanth Reddy కూడా మార్నింగ్ లేచి సర్వే చేశారు. సో ఆయన టైమింగ్ గురించి నేను తప్పట్లేదు, మా ఛానల్ తిరుగానే నేను కాదు తప్పట్లేదు. కానీ వాస్తవానికి ఏంటంటే ఇక్కడ ఒక సీఎం ఆయన 70 ఏళ్ళు నిండిన వ్యక్తి, అలాంటి వ్యక్తి సమయానుసారం పాటించకుండా తెల్లవారుజామున 3 నుంచి 4 గంటల వరకు ఆయన రివ్యూలు చేసుకుంటూ ఆ లోతట్టు ప్రాంతాల్లో పర్యటిస్తూ జనాలకు నేనున్నానంటూ ఒక భరోసానిస్తున్న వ్యక్తిని ఈరోజు ఇలాంటి మీడియా సంస్థలు ఆయన్ని దూషించడం కరెక్ట్ కాదనే అభిప్రాయం జనాల్లో వ్యక్తమవుతుంది. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.